లేని కారణం చేత చింతాక్రాంతులయ్యారట.
ఆ.
ఒకనాడు ఈ కుసుమాంబ పక్క వాళ్ళు పేరంటానికి పిలిస్తే వెళ్ళిందట.
ఓహో. ఆహా.
ఆ తల్లి అలా వెళ్ళగానే ఈ
భలే భలే.
ఓహో.
యొక్క కుసుమశ్రేష్ఠి అర్ధాంగి అని చక్కగా తగిరీతిగా సత్కరించారట.
గొప్పోళ్ళు ఎవరొచ్చినా అంతేలేమ్మా.
ఏ విధంగా?
సత్కరిస్తూ ఉన్నారట ఆ కుసుమాంబని.
భలే భలే.
అందులో ఒక మహాతల్లి వచ్చి అంటుందట, అమ్మా కుసుమాంబ, నీకు సంతానం లేదని మేము కూడా బాధపడుతున్నామమ్మా, నువ్వు బాధపడద్దు తల్లి అని అంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా పట్టించుకోకుండా ఈ కుసుమాంబ ఏమి చూస్తుందండి?
ఏమంటుంది? ఓహో. అవును కదా, అవును. ఓహో. ఏం చేస్తుందమ్మాయి?
ఏమి చూస్తుందండి?
బిడ్డలను ఎత్తుకొని లాలిస్తున్న తల్లులను గాంచిందట.
ఓహో.
బిడ్డలను అక్కున చేర్చుకున్న మరొక తల్లిని గాంచిందట.
భలే భలే.
ఆ బిడ్డకు అనురాగంగా ఆప్యాయంగా తనివి తీరా పాలిస్తున్న ఇంకో తల్లిని గాంచిందట.
ఓహో.
భలే భలే.
ఇవన్నీ కూడా చూసేసరికి ఆ తల్లికి ఇక దుఃఖం ఆపుకోలేక గబగబా అలా ఇంటికి వచ్చేస్తూ ఉంటే ఈ ఆడవాళ్ళంతా అక్కడ చేరి పేరంటానికి వచ్చారు కదండి, ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారట.
ఆహా. ఏం చేస్తుంది తల్లి? ఏమనుకుంటున్నారు? అవును కదా. ఏమే సంతానమక్క, నీకు అసలు సంతానమే లేరంటగా.
ఓసి సంతోషమ్మా, నీ మగుడు ఎప్పుడు నిన్ను కొడతాడంట కదే, నీ జీవితానికి సంతోషం ఎక్కడిదే?
ఒసే బంగారక్క, నీ ఒంటి నిండా రోళ్ళు గోళ్ళు నగలేనంటగా.
ఓసే ఐశ్వర్యమ్మ, నీకు అసలు ఈ పూరి గుడిసె కూడా గతి లేదు కదే.
ఒసే నన్ను అన్నా ఉంటే ఒళ్ళు పగిలిపోతుంది.
పావే అబ్బా, అబ్బా, నీ తల్లి.
పోవే.
అయ్యా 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 ఆగండి ఆగండి ఆగండి.
ఆహా.
ఆ విధంగా ఆడవాళ్ళంతా మాట్లాడుకుంటున్నారండి.
ఏమని?
మరి చదువుకున్న వాళ్ళు మాట్లాడుతున్నారు, చదువుకోని వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఓహో.
కానీ ఇద్దరికీ వ్యత్యాసం ఏమీ లేదండి.
ఓహో.
కానీ పెద్దలారా, ఆ యొక్క కుసుమాంబట ఆ పేరంటం నుంచి గబగబా అలా ఇంటికి వచ్చి భర్త గారితో అంటుందట, ఏమండి ఏమండి ఒక్క చిన్న మాట అండి, పేరంటానికి వెళ్ళాను కదా, అక్కడ ఆడవాళ్ళంతా కూడా బిడ్డలు ఎత్తుకుని లాలిస్తూ ఉన్నారండి.
ఎలా బాధపడుతుంది? ఏమిటి చెప్పవే. ఆహా. అయితే
అవి చూడలేక నా హృదయం అంతా కూడా ద్రవించుకుపోతుందండి.
ఆహా పిచ్చిదాన, బాధపడకు, తప్పకుండా
ఏమండి, నాకు సంతానం కలుగుతుందంటారా? నన్ను అమ్మా అని పిలిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా స్వామి?
తప్పకుండా కలుగుతుంది దేవి. ఆ పరమేశ్వరి అనుగ్రహం చేత మనకు తప్పకుండా సంతానం కలుగుతుంది దేవి, బాధపడకు.
ఆ అలాగా, నిజంగానా స్వామి అని అంటూ ఉంటే ఆ తల్లి అట బాధపడుతూ ఉందండి.
అవును దేవి, అవును. ఎలా ప్రార్థిస్తూ ఉంది.
భార్యాభర్తలిద్దరూ కూడా సంతానం లేదని ఇలా బాధపడుతూ ఉన్నారు ఆ యొక్క ఆ దంపతులు ఇద్దరూ కూడా.
ఎలాగో తెలుసా అమ్మాయి ఎలా బాధపడుతున్నారు తెలుసా? భవానీ మమ్ము దయగనుమా, మా సేవలు వేగమే గొనుమా. భవానీ మమ్ము దయగనుమా, మా సేవలు వేగమే గొనుమా.
కలనైన నిర్ణేదలతో.
తలతో.